Adilabad జిల్లాలోని ఓ మారుమూల గ్రామానికి చెందిన ఆదివాసీ కళాకారుడు తన చేతితో ఎన్నో వివిధ రకాల పెయింటింగ్లను గీస్తూ, ఎన్నో చిత్రాలను అందరినీ ఆకట్టుకునేలా గీస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఇంతకీ ఆ ఆదివాసీ కళాకారుడు ఎవరు, ఆయన గీసిన ఆ చిత్రాలు ఏంటో ఈ యొక్క స్టోరీలో చూద్దాం. చూడండి, మెస్రం రాము తాను తనకున్నటువంటి కళతో ఎంతో చక్కగా ఈ యొక్క పెయింటింగ్స్ అన్నింటిని కూడా వేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు, ఇది ఇప్ప చెట్టు. అదేవిధంగా ఇప్ప చెట్టు వద్ద మరి ఆదివాసీలు ఇప్ప పువ్వు సేకరించే ఆ యొక్క ఆ పెయింటింగ్ని వేయడం జరిగింది. ఎంతో చక్కగా మరి యొక్క పెయింటింగ్ వేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ చూడవచ్చు, ఆ ఇది గుసాడి దండారికి సంబంధించినటువంటిది. అయితే ఇది ఏంటంటే ఆ దీపావళి ఉత్సవాల్లో సందర్భంగా మరి ఆదివాసీలు ఈ యొక్క గుసాడి వేషధారణ, ఈ యొక్క కోడల్ టప్పల్ ఈ యొక్క వేషధారణతో మరి ఉంటారు. ఈ యొక్క పెయింటింగ్ కూడా చాలా ఎంతో చక్కగా వేయడం జరిగింది. మనం ఇక్కడ గమనించవచ్చు. మరి అదేవిధంగా ఎన్నో రకాల పెయింటింగ్స్ ను కూడా మరి రాము వేయడం జరుగుతుంది. అక్కడ చూడవచ్చు మనం, రాము కూడా ఆయన పెయింటింగ్ వేస్తున్నాడు. ఆ పెయింటింగ్ వేసే విజువల్ని కూడా మనం గమనించవచ్చు. ఎంతో చక్కగా మరి యొక్క అందరినీ ఆకట్టుకునేలా అచ్చుదిద్దేలా మరి యొక్క పెయింటింగ్ వేయడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు మెస్రం రాముతో మరి ఆయన వేస్తున్న పెయింటింగ్స్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఈ రాము, మీరు ఎప్పటి నుంచి ఈ యొక్క పెయింటింగ్స్ వేస్తున్నారు? మీకు ఇంకా దీనిపై ఇంకా ఎలాంటి ఆసక్తి ఉంది? ఇంకా మీరు ముందు ముందు ఏం చేయబోతున్నారు?
నా పేరు మెస్రం రాము. మా ఊరు తోషం సోయంగూడ, మండల్ గుడిహత్నూర్. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. నాకు పెయింటింగ్స్ అంటే నాకు ఎయిత్ క్లాస్ నుంచి చాలా ఇంట్రెస్ట్ ఉండే. ఇప్పుడు కూడా నా గోండ్స్ పెయింటింగ్ వేస్తున్నాను. మా సంస్కృతి సంప్రదాయాలు వాటి బట్టి నేను ఆదివాసీది వేస్తున్నాను అన్నట్టు. మా పెద్దోళ్ళు ఎలా పూజిస్తున్నారు, వాటి మన కల్చర్ గురించి ఏమేం పండుగలు చేస్తారు, వాటి ద్వారా నేను ఊహించి చిత్రాలు గీస్తున్నాను. మా సంప్రదాయాలు పెయింటింగ్స్ ఎలా పెళ్లి చేస్తారు, ఎలా పూజ చేస్తారు, దీపావళికి ఏమేమి చేస్తారు, ఇంకా మేము ఇంకేమో హోలీ ఎలా చేస్తారు, పెళ్ళి ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, దాన్ని బట్టి నేను ఊహించి పెయింటింగ్ వేస్తున్నాను. ఇంకా ఏమో ఈ క్లాత్ నేను క్యాన్వాస్ మీద వేస్తున్నాను అన్నట్టు పెయింటింగ్. క్యాన్వాస్ కలరింగ్ నేను ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేస్తున్నాను. నేను నా డబ్బులతోటి ఆర్డర్ చేసి అన్ని పెయింటింగ్స్ వేస్తున్నాను. కలర్స్ కానీ క్యాన్వాస్లు, క్లాత్లు వాటిని వాటి మీదే వేస్తున్నాను. ఇంకా మా కల్చర్ గురించి ఇంకా బాగా వేయాలి, ఇంకేం చాలా ఉన్నాయి, ఇంకొన్ని వేసిన నేను పెయింటింగ్స్, ఇంకా చాలా స్టోరీలు ఉన్నాయి మా గోండు ఆదివాసీ స్టోరీలు. దాన్ని బట్టి నేను ఇంకా వేస్తున్నాను, వేస్తాను. ఇంకా కూడా ఏ విధంగా పూజలు చేస్తారు కేస్లాపూర్లో, ఎలా బేటింగ్ చేస్తారు, ఎలా గోవా నుంచి నీళ్ళు తెస్తారు, మా కేస్లాపూర్ వంశస్థులు స్టోరీ ఎలా ఉంటుందో దాన్ని ఊహించి నేను చిత్రాలు గీస్తాను. నేను స్టడీ చేస్తలేను, ఇక మానేసిన స్టడీ. ఇది నేను ఇదే పెయింటింగ్ వేస్తా వేస్తాను, ఏదో ఒక లక్ష్యం సాధిస్తానని నేను పెయింటింగ్ వేస్తూనే ఉంటాను. ఐడిఏ నుంచి నాకు చిన్న ఉపాధి కల్పించాలి. ఆఫీసులో కానీ, స్కూల్లో కానీ, అంగన్వాడీలో కానీ నేను పెయింటింగ్ వేస్తాను. ఒక చిన్న సాయం ఉపాధి కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
సో ఇది మొత్తం మీద ఆ, మెస్రం రాము తనకున్నటువంటి కళతో ఈ యొక్క ఆ, చిత్రాలన్నింటినీ కూడా తమ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి మనం ఈ యొక్క చిత్రాలన్నీ కూడా మనం గమనించాం. మరి అన్నీ కూడా చిత్రాలను తాను ఎంతో చక్కగా మరి ఈ యొక్క తన యొక్క చేతితోనే పెయింటింగ్ వేస్తూ ఎంతగానో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. తన లక్ష్యాన్ని చేరే వరకు మరి ఆయన యొక్క పెయింటింగ్ వేయడం జరుగుతుంది. ఆ విధంగా తాను తన యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి ఈ యొక్క పెయింటింగ్స్ అన్నింటిని కూడా వేస్తానని అయితే ఆ, మెస్రం రాము చెప్తున్నాడు. అయితే తనకు పెయింటింగ్స్కు కావలసినటువంటి మరి ఏదైతే ఈ యొక్క ఆ, షీట్లు ఉంటాయో, మరి అదేవిధంగా పెయింటింగ్స్ కలర్స్ ఉంటాయో వాటన్నిటికి కూడా కొంత ఖర్చు అవుతుంది. మరి ఆ వాటన్నిటికి కూడా మరి ఐటీడీఏ అధికారులు కావచ్చు, ఎవరైనా దాతలు కావచ్చు ముందుకు వస్తే తాను ఇంకా మరింత ముందుకు వెళ్ళి ఈ యొక్క పెయింటింగ్ రంగంలో ముందుకు వెళ్తానని అయితే మెస్రం రాము చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP దేశం.